ఇతను వచ్చేసి జమ్మూ కాశ్మీర్ ఇంజనీరింగ్ ఆద్మీ అప్పుడు నా దోస్తు అప్పుడు నా భాయ్ అప్పు నా దోస్తు నా ఫ్రెండు నా అన్న అన్నలాగా వీడు చేసే పని ఇది రోజు చేసే పని పాప వీడు మామూలుగా అయితే హై హైఫ్రెన్స్ అందరికి తీసేసి టీఎస్పి ఇవాళ అయితే నా రూమ్ హోమ్ టూర్ నా రూమ్ ఎలా ఉంటుంది నా పని ఏంటి ఎన్ని గంటలకు లేవాలి మా రూంలో ఎంతమంది ఉంటాము అలాగే కోవిట్లో ఏం పని చేస్తుంటా మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను చూసేయండి ఇతను వచ్చేసి జమ్మూ కాశ్మీర్ అతను ఇంజనీరింగ్ జమ్మూ కాశ్మీర్ ఇంజనీరింగ్ ఆద్మీ ఇంజనీరింగ్ ఆద్మీయే ఇద్దరు ఆకే ఇంజనీరింగ్ కంపే ఇంజనీరింగ్ కంపే బులాయా అంటే ఈ మనిషిని ఏదో చెప్తాం వీడు ఏదో చెప్తాడు క్యా సున్ క్యా బోల్నా చేత బోల్ బోల్ ਉਹ ਇਹ ਗਾਡੂ ਕੰਮ ਨਹੀਂ ਕਰਦਾ ਇਹ ਵੀ ਕਰੋ ਉਹ ਵੀ ਕਰੋ ਗਾੜੀ ਵੀ ਦਿਓ ਇਹ ਕਰੋ ਫਿਰ ਫਾਈਵ ਸੈਕਟਰ ਫਾਈਵ ਖੋਲਦੇ ਭਈਆ ਸਰਵਿਸ ਸਟੇਸ਼ਨ ਉਹ ਇਹ ਕੰਮ ਕਰੇਗਾ ਲੈਵਲ ਜੋ ਹੁੰਦਾ ਨਾ ਉਹ ਇਹ ਕੰਮ ਨਹੀਂ ਕਰਦਾ ਸਹੀ ਹੈ తుమ్ పైల జా బోల్నకి వీడు ఏమంటాడంటే ఇతను ఏమంటాడంటే ఇతను ఇతను ఏమంటాడంటే ఫస్ట్ సౌదయాలో పనిచేసిన కంపెనీ ఒక ఐదేళ్ళ ఆరేళ్ళు సౌదయాలో పనిచేసినట్ట పనిచేసిన తర్వాత వాళ్ళ నాయనకు బాగాలేక సౌదయా నుంచి ఇంటికి వెళ్ళిపోయిందంట వెళ్ళిపోయిన తర్వాత ఇతనికి ఈజా ఎవరు తీసిరో ఏమో తెలీదు డైరెక్ట్ మేము ఉండే ఇంట్లోకి వీజా ఓ బోల్ తో సౌదయా బాబు మరి చలే గే ఇండియా फिर वीजा लेके ये ये घर में आया ना लॉकडाउन लग, लग गया मैं इधर आ गया भैया तो ये घर में को तो अबे ने, ने, मैं बोलता हूँ तुम चुप हो जाओ फिर बारे में सब मैं बता रहा हूँ अपना लैंग्वेज में अपना लैंग्वेज में सब मैं बता रहा हूँ तुम्हारा बारे में जैसा तू उधर पांच साल काम किया था बाद में बाबू गुजर गया बाप की वजह से इंडिया चले गए बाद में वीजा लेके अपना घर में आ गया जो वीजा देने वाला तेरे को धोखा दे इधर भेजा ये सब मैं बोल रहा టీకే వెరీ గుడ్ ఆఫీ ఇద్దరు కడేరావు మేర పిచ్చే కడేరావు ముష్కిల్ని ఇద్దరికి కడేరావు అమ్మా అనే వీడు ఏమైందంటే సవిదేలో ఉన్నిండు ఐదేళ్ళు కంపెనీలో పని చేసిండు ఆ తర్వాత వాళ్ళ డాడీకి బాగాలేక ఇంటికి వెళ్ళిపోయాండు ఇంటికాడ వాళ్ళ డాడీ చచ్చిపోయాడు చచ్చిపోయిన తర్వాత వీజా తీసుకొని మేము ఉండే ఇంట్లోకి వచ్చాడు మేము ఆల్రెడీ మా ఇంట్లో ముగ్గురం ఉంటాము తెలుగు అతను ఒకతను బక్కరు ఇంకొకటి సీలంకోడు నే అని ఇతన్ని డ్రైవర్గా వస్తాడంటే మేము అప్పుడే అనుకున్నాము జబ్బు గుడ్డ బోలాత నయా డ్రైవర్ అలా అమలుకి సోచ అమ్మలో సోచే సార్ ఆ తిను అవు నా డ్రైవర్కు కీ దీన్ అమ్లో షర్త్ ఆయా డౌట్ ఆ గ్యాయా చార్ డ్రైవర్ లేక ఆకీ ఇద్దరు కధర రకేగా అవి తీన్ డ్రైవర్ బరాబరే అమ్మ ఇతర అమ్ము సోచా తేరకి ఏ కామ్లాగానే పూరా ఇదంతా పని చేపిస్తారని ఈ పని చేపిస్తారని నాకు తెలియదు వచ్చిండు వీని పిలిపించుకునేండు పిలిపించుకునే తర్వాత ఆ తర్వాత పప్పు వీడు రషిద్భాయ్ తేరకు ఇండియా మీ కినా పైసా మా ఇంట్లకు వీరికి ఎవడో తెలిసినోడు గొల్ల కార్డు ఉంటాడంట తెలిసిన వాళ్ళ కాశ్మీర్ రోడే తెలిసినోడు ఉంటే వాడు వీజా తీసినట్టంగ నా కొడుకు డూప్లికేట్ నా కొడుకు జిస్ ఆదమీనే వీసా నికాలా వాళ్ళు లోపర్కై కదా డూప్లికేట్ నా కొడుకుడు ఈ మనిషికి వీసా తీసినోడు వాడు వచ్చేసి కితనా లాక్ రూపాయ పైసా ఇండియా ఇండియా డబ్బులు యాభై వేలు యాభై వేలు రూపాయలు पचास हजार अच्छा, हाँ। उसको भेजने हाँ। में हाँ। बाद में तेरा मेडिकलेशन कितना पूरा मेरा तीन दिन लगता है ना तीन दिन रास्ता एक बार आया नी बोला खून में गड़बड़ आया फिर वापस लिया दूसरी बार फिर आया फिर जाके पास డేడు లాక్స్ వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఖర్చు అయిందంట వచ్చేడు వచ్చిన తర్వాత మేము ముగ్గురం ఉన్నాం ఆల్రెడీ ఈ ఇంట్లో ముగ్గురం రైవర్లం పని మళ్ళీ నువ్వు ఈయన దానికి తీసుకొచ్చాడు ఎవరికి పెడతాడని మాకు డౌట్ వచ్చింది వచ్చి రాగానే ఇంకా వీడు అక్కడ నుంచి డైలాక్ ఖర్చు ఏది ఒకటిన్నర లక్ష ఖర్చు పెట్టుకొని వచ్చాడు లెక్క ఇంకా లెక్క ఖర్చు పెట్టుకొని వచ్చిన అది కాక ఇంకా ఎట్నో కట్ట వచ్చి చేసుకుందాము ఒక రెండేళ్ళు మీతో పాటు కలిసి ఉంటా మీలో గలి గడిచిపోతుందని చెప్పేసి వాడు లెక్క ఖర్చు అయిందని చెప్పేసి వాడు వచ్చినపాటిని నేను డ్రై అమ్మ డ్రైవర్ కంపేయ మా డ్రైవర్ కాం కరేగా లేదో మై నై కరేగా బోలకు ఓ బొలన చేత సీదా సీదా ఓ నై బోలా మీ ఇజ్జత్ కరేగా ఏ కరేగా అంటే వాడు పాపం ఇంటికాడ పరిస్థితులు బట్టి నిలబడిపోయింది అనమాట ఆ తర్వాత డ్రైవర్ పని చేపిస్తాడు అనుకుంటే మా ఇంట్లో గ్రాండ్ ఫాదర్ ఒక మా సార్ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ తొంభై ఐదు సంవత్సరాలు గ్రాండ్ ఫాదర్ వానికి ఎంత బాగాలేడు ఇంకా వాన్ని చూసుకోవడానికి పెట్టేసాడు వాని వానికి సేవ చేసుకుంటా వాని సాగితలు చేసుకుంటా వానికి మంచి చెడు చూసుకో అలాగే దివానే పని ఈ బయట ఈ చెట్లు కట్ చేసేది ఆ గార్డెన్ కట్ చేసేది ఈ చెట్లు చూసుకోవడము ఇదంతా మొత్తం క్లీన్ చేయడము చెత్త చెత్తా అంతా ఇంకా దివానే పని ఇప్పుడు దివాణంలోకి ఎంట్రీ అవుతాడ దివానే పని చూపిస్తా అదే అదే అసడతాయి ఇది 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 దివానీ ఇది దాకా చేస్తే ఇది దివానియా దివానీ ఏంటంటే ఇప్పుడు ఉంటుంది దివానీ మొత్తం ఇదంతా ఇది దివానీయా ఇది మొత్తము ఇదంతా క్లీన్ చేయాలి వీళ్ళు ఇదంతా క్లీన్ చేయాలి డే బై డే అండ్ వీక్లో ఒకసారి రెండుసార్లు ఇదంతా క్లీన్ చేయాలి ఇదంతా ఇది మొత్తము క్లీన్ చేయాలి వారానికి ఒకసారి రెండుసార్లు అలాగే ఇంకా వేర్ చూపిస్తా వేర్ చూపిస్తా వేరే ఇదంతా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం ఇక్కడ దాకా ఇదంతా క్లీన్ చేయాలి ఆ తర్వాత ఇవి టీవీ క్లీన్ చేయాలి ఇదంతా కలగాలి ఇవంతా క్లీన్ చేయాలి ఇది టీవీ క్లీన్ చేయాలి ఇది క్లీన్ చేయాలి ఈ బాత్రూంలో మొత్తం ఈవినింగ్ చేయాలి ఇకపోతే మా రూమ్ వచ్చేసి ఇది మా ఇట్లా ఎంట్రీ అవ్వాలి ఇతను వచ్చారు మొత్తం నలుగురు రూమ్ ఉంటాము ఫస్ట్ పదిహేను టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు ఫైవ్ ఇయర్స్ ఇదే రూము అది నా బెడ్ అది నా బెడ్డు అది నా బెడ్డు ఇది వచ్చేసి ఇతని బెడ్డు అది వచ్చేసి ఫక్రున్ బెడ్ ఉంది కాశ్మీర్ ఉంది ఆ బెడ్ అది మొత్తానికి మ్యాటర్ అయ్యి అనమాట ఇది నా హోమ్ టూర్ ఇది నా రూమ్ ఇది నా సెటప్ ఇది నా సెటప్ మొత్తం ఇది మా బాత్రూమ్ ఈ బాత్రూంలో మేము స్నానం చేస్తాము ఈ బాత్రూంలో మేము స్నానం చేసేది బట్టలు ఉతుకునేది అన్ని బాత్రూమ్ ఇక బట్టలు అనేవి వీళ్ళు ఆరేసుకుంటాం ఇది బట్టలు ఇక్కడ ఆరేసుకుంటున్నాం ఇది నా హోమ్ టూర్ ఇది నా రూమ్ ఇక మేము తెచ్చుకున్న సామాన్లు లో పెట్టుకుంటాము నేర్చుకునే సామాను కువూర్తులు సామానులు ఇంట్లో పెట్టుకునేది వీటిలో పెట్టుకునేది ఫీట్గా ఉంటాము సో ఇన్వే షార్నస్తే డోంట్ ప్రిగేట్ సబ్స్క్రైబ్ వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటాను బాయ్